ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే multi vitamin karampodi ఎలా తయారు చేసుకుందామో చూద్దాము.
కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, మునగాకు, పల్లీలు, చాట్ మసాలా, గుమ్మడి గింజల పప్పు,
పుచ్చగింజల పప్పు, నువ్వులు,
ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఆమ్చూర్ పౌడర్. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకొని ఒక కప్పు మునగాకు, ఒక కప్పు కరివేపాకు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆకంతా పచ్చితనం పోయే వరకు. మనం రెండు ఆకుకూరలు వేసి చేస్తున్నాం కదా, హెల్త్ చాలా మంచిది. హెయిర్ గ్రోత్కి, కళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇదంతా బాగా ఫ్రై అయిందండి. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా తరచుగా పొడి కానీ రైస్ కానీ రూపంలో వాడుకుంటే చాలా మంచిది. పాత్ర పెట్టుకొని పల్లీలు, గుమ్మడి గింజల పప్పు, పుచ్చగింజల పప్పు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. మనం గుమ్మడి గింజల పప్పు, పుచ్చగింజల పప్పు వాడాం కదండి. పల్లీలు హెల్త్కి చాలా మంచిది. ఇవి డైరెక్ట్గా నానబెట్టుకుని అయినా తినచ్చు, లేకుంటే డ్రై నట్స్లో వేసుకొని తినచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయినండి. చల్లని తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా పొడి చేసుకోవాలి. ఇది కచ్చపచ్చగా గ్రైండ్ అయిన తర్వాత కరివేపాకు, మునగాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా, రెండు వేసుకొని మిక్స్ చేసుకొని మిక్సీ వేయాలి. ఆమ్చూర్ పౌడర్, చాట్ మసాలా పౌడర్ వేసి మిక్స్ చేసుకోవాలి.
karampodi రెడీ అయిందండి. మనం రోస్ట్ చేసుకుంటే karampodi కాకుండా ఇలా హెల్తీగా వేసుకొని చేసుకుంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది రోజు రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ చేసుకొని తింటే కళ్ళకి, హెయిర్కి చాలా బాగా పనికి వస్తుందండి. హెల్త్కి చాలా మంచిది. దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే multi vitamin karampodi, green karampodi ready. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.